Zaheerabad municipality వారు 1982 సంవత్సరంలో ఒక జీవో తీసుకొచ్చి ఐడిఎస్ఎంటీ పథకం కింద ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వారికి 110 ఎకరాలలో 1250 ప్లాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క ప్లాట్లను వాళ్ళు గవర్నమెంటే ఒక నిర్దేశించిన రుసుమును డిసైడ్ చేయడం జరిగింది. పట్టణంలో ఏవైతే ప్లాట్ లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీకి డీడీ రూపంలో వారు ఫీజుని కట్టించి మున్సిపల్ అధికారులచే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ యొక్క ఐడిఎస్ఎంటీ కాలనీలో ప్రభుత్వ పరంగా రహదారులను, మురికి కాలువలను, విద్యుత్ సౌకర్యాన్ని, మిషన్ భగీరథ, మంజీరా పైప్ లైన్ ఇవన్నీ మౌలిక సౌకర్యాలు ప్రభుత్వం కల్పించడం జరిగింది. గత 25-30 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఐడిఎస్ఎంటీ కాలనీలో ప్రజలు చిన్న చిన్న ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. అయితే గత నెల రోజుల నుండి ఈ ఐడిఎస్ఎంటీ కాలనీలోని 158 సర్వే నెంబర్లో 10 ఎకరాల భూమి మాది అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులు బుల్డోజర్లు తీసుకొచ్చి ప్లాట్లను, రోడ్లను, అలాగే నిరుపేదల ఇండ్లను వారు ధ్వంసం చేస్తున్నారు. ఇదేమిటా అని ప్రశ్నించడానికి నిరుపేదలు వారి ఇండ్లకు అడ్డంగా ఉంటే పోలీస్ వారి సహాయంతో మాకు కోర్టు ఆర్డర్ ఉందని చెప్పి పోలీసులను, మహిళా పోలీసులను తీసుకుని వచ్చి అక్కడికి రానియకుండా అడ్డుపడుతూ ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. ఇదే విషయమై ఏదైతే ప్రభుత్వమే మున్సిపాలిటీ మాకు ఇచ్చిన ప్లాట్లలో వేరే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారని మాకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జహీరాబాద్ మున్సిపాలిటీకి బాధితులు అందరూ కలిసి అక్కడికి వెళ్ళి మేము న్యాయం చేయాలని చెప్పి అక్కడ శాంతియుతంగా నిరసన చేస్తుంటే అక్కడికి పోలీసులు విచ్చేసి దౌర్జన్యంగా మాకందరినీ అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి రావడం జరిగింది. మేము ఒక్కటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రభుత్వమే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినటువంటి ప్లాట్లలో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి నిరుపేదల ఇండ్లను కూలుస్తుంటే మీరెందుకు నోరు మూసుకొని కూర్చున్నారు? ఈరోజు మీకు ఎందుకు స్పందించట్లేదు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా మీకు ఈ ప్రజల యొక్క ఓట్లు మాత్రమే కావాలా? వారి సమస్యలు మీకు అవసరం లేదా? వారి ఆర్తనాదాలు మీకు వినిపించడం లేదా? ఒక్కొక్క ఇంట్లో పిల్లలు నలుగురు ఐదుగురు వారు జేసీబీతోని వారి ఇండ్లను కూలగొడుతుంటే వాళ్ళు రోడ్డు పాలవుతున్నారు, నిరుపేదలు ఉన్నారు. వారికి అన్నింటి బాధ మీకు అవసరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకు కానీ ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారికి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాము, ఇండ్లను ఏదైతే అక్రమంగా కూలుస్తున్నారో వాటిని వెంటనే ఆపాలి. లేని ఎడల మేము ఎంతకైనా మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మా ప్రాణాలైనా మేము త్యాగం చేస్తాం, కానీ నిరుపేదల ఇళ్లను మాత్రం కూల్చనీయం. ఐడిఎస్ఎంటీ కాలనీలో ప్లాట్లను వారికి వారికి దక్కేలా మేమందరం కూడా, నాయకులమందరం కూడా వారికి మద్దతుగా ఉంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
IDSMT colony మాది, అక్కడ ఇల్లు ఉంది మాది. ఇప్పుడు వేరే వ్యక్తి వచ్చి మా పొలం ఉంది అని ఇండ్లన్నీ కూల్చేస్తున్నాడు. పోలీస్ వాళ్ళకి తీసుకొచ్చి దగ్గరికి రానిస్తలేడు. రేస్ కానిస్టేబుల్ వాళ్ళకి తీసుకొచ్చి ఐడిఎస్ఎంటీ మున్సిపాలిటీలోనే కొన్నాం మేము. మున్సిపాలిటీ ఉట్టికి ఇవ్వలేదు మాకు, పైసలకి ఇచ్చింది, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది.
టెక్సులు తీసుకుంటుంది, కరెంట్ బిల్లులు తీసుకుంటుంది, మళ్ళా మంజీరా కలెక్షన్ గుట్లు ఇచ్చిండ్రు. అన్ని ఇచ్చిన తర్వాత ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తి ఎక్కడి నుండి వచ్చిండు? 20 సంవత్సరాల నుండి రాలేడు. రోడ్లు ఉన్నాయి, మోరీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇండ్లు మాది పొలం మాది ఉంది అని వచ్చి మొత్తం ఇండ్లన్నీ గూలగొట్టేసి ఇప్పుడు మా జాగా మా పొలంలో మీరు ఇల్లు కట్టిండ్రు అని చెప్తుర్రు వాళ్ళు, దౌర్జన్యంగా చేస్తుర్రు. ఇప్పుడు మేము ఎక్కడ వెళ్ళాలి? ఆయన ఏమంటున్నా, నా పొలంలో ఇల్లు కట్టిర్రు, మీరు మున్సిపాలిటీలో కొన్నారు కదా, మున్సిపాలిటీకి వెళ్ళుండే అని అంటున్నారు వాళ్ళు. మాకు న్యాయం చేయాలి IDSMT colony.
అందరికీ నమస్కారం. చిన్నలకు, పెద్దలకు, సార్లకు అందరికీ నమస్కారం. మరి మేము IDSMT తీసుకొని నేను 20 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొనే ఉన్నాడా. మోరి ఖాళీ ఉన్నది, మోరి ఉన్నది, నాలీలు ఉన్నాయి, అన్ని రోడ్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, మాంజరా పైపు ఉన్నది. 20 సంవత్సరాల నుంచి నాకు ఎవ్వరు ఏం అనలేరు. ఆ ఏరియాలో అంటే నేను ఒక్కదాన్ని ఉన్నా. 25 సంవత్సరాల ప్లాట్ తీసుకొని కానీ 20 సంవత్సరాల నుంచి వేసుకొనే ఉన్నా నేను ఆడ. ఇంతవరకు నాకు ఎవ్వరు ప్రాబ్లం చేయలేకుండ్రి. ఎవరోనంట హైదరాబాద్ నుంచి అంట వాళ్ళు తీసుకున్నారంట, వాళ్ళ భూమి ఉన్నదంట. ఇప్పుడు మీరు పోయి బల్దియాలు అడుగుకోండి అంటారు. బల్దియాలు వచ్చి చైర్మన్కి అడిగితే ఏమన్నాడు, చైర్మన్ ఆయన పేరేంటి, కమిషనర్ సాబ్కి అడిగితే మొన్న ఏమన్నాడు, మీరు హైకోర్టు పోండి అమ్మా అని అన్నాడు. హైకోర్టు పోండి, సూపర్ కోర్టు పోండి అంటే మేము పేదోళ్ళం ఉన్నాము, యా సూపర్ కోర్టు పోవాలి, యా హైకోర్టు పోవాలి, మేము రోజు 200 పని 300 పని చేస్తాము, పిల్లల బతికేమది, మా బతికేమది, మరి ఇండ్లు కూలేస్తే మేము ఎక్కడ పోవాలి, ఏడు ఉండాలి, మా దారి మాకు చూపియండి, ఏడున్నదో మీరు ఆయనకు చూపిస్తారా, మాకు చూపిస్తారా, లేకపోతే ఏం చేస్తారా మీకే ఎరకైగా, మా పానాలు తీస్తారా, ఏదన్నా కానీ IDSMT మాకు దక్కియాలి. మీరు అందరు కలిసి పెద్దలు చిన్నలు మంచిగా ఇనుండి. ఎన్ని 9 సంవత్సరాల ఇది జగడం అవుతుంది కానీ ఎవరు పట్టించుకోకొచ్చిండ్రు. పిట్టేలు తిరిగినట్టు తిరుగుతున్నాం పేదోళ్ళం మేము అందరం. మేము ఏడికి పోవాలి చెప్పండి. ఇప్పుడు అంటున్నారు మీరు బల్దియా కొండి అమ్మ, బల్దియాలో తీసుకున్నారు, మా దగ్గర రాక అంటుండు ఆయన. మేము ఎక్కడ పోవాలి చెప్పండి. మీరు సీట్ల మీద కూర్చుంటున్నారు, వీడియోలు చూస్తున్నారు, సప్పుడు దాకా కూర్చుంటున్నారు. ఇప్పుడు మా జీవీలు తీసుకోవాలి అంటున్నారా, మీ ఆయన భూమి ఆమెకి ఇస్తారంటారా? ఆయన కన్నా సెటిల్మెంట్ చేయండి, లేదంటే మా ఇండ్లు మాకు సెటిల్మెంట్ చేయండి, ఏదన్నా బాధ్యత చేసుకోండి. మీరు ఇన్నేళ్ళ 9 సంవత్సరాల నుంచి జగడం ఆడుతున్నా నేను ఆనే ఉన్నా, ఆనే ఉన్నా, ఆనే చూస్తున్నా నేను. ఆయన కన్నా చేయండి న్యాయం, మా కన్నా చేయండి, ఎవరికన్నా ఇద్దరు చేయాలి, లేకపోతే లేదు. ఆయన అంటాడు బాగా చెప్తా, మీకు బల్దియా వాళ్ళు ఇచ్చి బల్దియా కొండి అంటున్నాడు. మేం బల్దియా ఆఫీస్ కాడ రైలు వచ్చి పడ్డ మోటిషన్, రిజిస్టర్, మళ్ళీ టెక్సులు అన్ని ఉన్నాయి. టెక్స్ ఎక్కడ పోతున్నది మాది, కడుతున్నాం మేము. లేని వాళ్ళకి లేవు, ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు కూలేసిపోయి మీరు బల్దియా వాళ్ళు వచ్చి కట్టేట ఆర్డర్ లేదన్నారు, రిజిస్టర్ కాలేదన్నారు. కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేరు. పేదోళ్ళు ఉండడానికి తినని గతి లేదు వాళ్ళ. నేను కన్నా ఇండ్ల కష్టం చేసి మీ పెద్ద పెద్ద ఇండ్ల పని చేసి నేను రిజిస్టర్ చేసుకున్నా, మొటిషన్ చేసుకున్నా, టెక్స్ కడుతున్నా. గవర్నమెంట్ లోన్ ఇచ్చింది నాకు, పైకన్నా లోన్ ఆడికెళ్ళి వచ్చింది.
గవర్నమెంట్ సెటిల్మెంట్ చేస్తేనే లోన్ వచ్చింది నాకు. మరి ఏడికెళ్ళి వచ్చింది చెప్పండి. నాకు ఆధారం ఏం లేదు, నా జీవి ఒక్కటే ఉన్నది, నా పిల్లలు ఉన్నారు. ఇక నాకు మా ఆయన బి లేడు. పుల్ల చెప్తున్నా నేను 9 సంవత్సరాల నుంచి ఎగడమాడుతున్నా. మీరు వినుండి మంచిగా, సీట్ల మీద కూర్చొని మాకు న్యాయం చేయండి. సీట్ల మీద కూర్చొని మీరు చూసి దొబ్బేయకుండా ఎక్కడ బి, కానీ మాకు న్యాయం చేసిందాక మేము పోము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.